హాయ్ హాయ్ గైస్, మీ అందరికీ welcome to K S two Spoken English. Friends, ఈ వీడియోలో uses of simple past tense, simple past టెన్స్ను ఏ ఏ సందర్భాల్లో ఎలా ఉపయోగిస్తారు అని తెలుసుకుందాం. ముఖ్యంగా సింపుల్ పాస్ట్ టెన్స్ను ఇంగ్లీష్లో ఐదు సందర్భాల్లో ఉపయోగిస్తారు. నెంబర్ వన్ వచ్చి పాస్ట్ హ్యాబిట్స్, గతంలో అలవాట్లుగా చేసిన పనులను ఈ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉపయోగించడం జరుగుతుంది. తెలిపే సందర్భంలో సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగిస్తారు. I used to play kabaddi everyday. నేను ప్రతిరోజు కబడ్డీ ఆడేవాడిని. గతంలో నేను కబడ్డీని ఆడేవాడిని, రోజు ఆడేవాడిని. ఈ విధంగా గతంలో చేసిన పనులను తెలిపే సందర్భంలో ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. నెంబర్ టూ ఏంటంటే పాస్ట్ ఈవెంట్స్, గతంలో ఏమైనా కంపెనీలు కానీ సంస్థలు కానీ ప్రారంభించబడిన విషయాలు, గతంలో ప్రారంభించబడిన సంస్థలు కానీ కంపెనీలు కానీ అలాంటి వాటిని గతంలో ప్రారంభించిన వాటిని తెలిపే సందర్భంలో సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. For example, the company was founded in nineteen hundred ninety three. Number three సందర్భం ఏంటంటే పాస్ట్ స్టేట్స్, సంస్థలు కానీ మనుషులు కానీ జంతువులు కానీ గతంలో ఏ విధంగా ఉన్నాయి అని తెలిపే స్టేట్స్, స్థితులను తెలిపే సందర్భంలో ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. For example, he was happy yesterday. అతడు నిన్న చాలా సంతోష అతడు చాలా సంతో అతడు నిన్న సంతోషంగా ఉన్నాడు. అతని స్థితి ఎలా ఉంది, అతను ఎలా ఉన్నాడు అని తెలిపే సందర్భంలో, గతంలో తెలిపే గతంలో స్థితులను తెలిపే సందర్భంలో ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. నెంబర్ ఫోర్, పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, గత అనుభవాలను నాకు ముందే తెలుసు, ముందే అనుభవం ఉన్నదని తెలిపే సందర్భంలో ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. I have heard that fact about before అంటే ఆ వాస్తవం గురించి నాకు ముందే అనుభవం ఉన్నది, తెలుసు అని తెలిపే సందర్భంలో సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. నెంబర్ ఫైవ్ ఏంటంటే కంప్లీటెడ్ యాక్షన్స్, గతంలో పూర్తయిన పనులను తెలిపే సందర్భంలో ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించడం జరుగుతుంది. For example, I finish my homework. నేను నా హోంవర్క్ను చేశాను, పూర్తి చేశాను అని తెలిపే సందర్భంలో వాడబడుతుంది. గాయస్, నా యొక్క ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్.